సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మోత్కులపల్లి వాగు దాటుతుండగా బైక్పై వెళ్తున్న ఇద్దరు భార్యాభర్తలు గల్లంతైనట్లు సమాచారం. భార్యాభర్తలు ఇద్దరు ప్రణయ్ కల్పన కలిసి భీమదేవరపల్లి మండలం నుండి అత్తగారిల్లైన అక్కన్నపేటకు వస్తుండగా మల్లారం దగ్గర భారీ వర్షం కారణంగా వరద నీటితో రోడ్డు కట్టయింది. దీంతో వారు వేరే దారి గుండా వెళ్తుండగా నిన్న రాత్రి మోత్కులపల్లె వద్ద వాగులో కొట్టుకుపోయారు. ఉదయాన్నే వ్యవసాయ పొలం వద్దకు వెళ్లిన వారు చెరువులో సమీపంలో ఉన్నటువంటి బండి కనబడడంతో బండి నెంబర్ ద్వారా ఎవరని తెలుసుకోగా బండి నెంబర్ ఆధారంగా భార్యాభర్తల ఆచూకీ తెలిసింది. గల్లంతైన వారి కోసం వాగు సమీపంలో పోలీసులు గాలిస్తున్నారు.
పోరి అక్కడికి వెళ్ళి అక్కడ దాకా వెళ్ళు. అక్కడ పోరి అక్కడ దాకా. ఉన్నది.
జరుగుతుంది.
గ్రామంలో నిన్న కురిసినటువంటి భారీ వర్షానికి గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు వాగులో గల్లంతైతే ఈరోజు వరద తగ్గిన తర్వాత బండి పెద్ద తండ వద్ద దొరికినది. ఆ బండిని గుర్తించగా వీరంతా అక్కన్నపేటకు భీమదేవరపల్లికి చెందిన దంపతులుగా తెలిసినది. ఇది విషాదకరమైన సంఘటన. దీనిని మేము అందరం ప్రజలంతా బాధపడుతున్నాం.